గరుత్మంతుడు ఇంద్రుణ్ణి జయించి అమృతాన్ని తీసుకున్నాడు. ఇది చూసి విష్ణువు అమృతాన్ని రుచి చూద్దాము అన్న తలంపు కూడా లేదు. ఎంతటి బలవంతుడో అంతటి నీతివంతుడు ఇతడు అనుకున్నాడు. వెంటనే గరుత్మంతుడి ముందు సాక్షాత్కరించాడు. నీవు అమృతాన్ని చేజిక్కించుకుని కూడా సేవించకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. ఈ అమృతం నాకు వద్దు, మా అమ్మ దాస్య విముక్తి కోసం నాగులకు ఇవ్వడం కోసం తీసుకుని వెళ్తున్నాను అని గరుత్మంతుడు చెప్పాడు. మహావిష్ణువు గరుత్మంతుని మాతృభక్తికి మెచ్చి నాకు వాహనంగాను నా రథానికి పతాకంగాను ఉండు అన్నాడు నారాయణుడు. గరుత్మంతుడి పేరుతోటి అథర్వణ వేదంలో ప్రత్యేకంగా గరుడోపనిషత్తు ఉంది. గరుత్మంతుడిని విషదహారి అని కూడా అంటారు. గరుత్మంతుడు తన కుడి పాదాన్ని స్వస్తికంగా, ఎడమ పాదాన్ని కుంచితంగా ఉంచి విష్ణువుకు నమస్కరిస్తున్న భంగిమలో ఉంటాడు. సర్పజాతికి గరుత్మంతుడు అంటే భయం. గరుత్మంతుడు ఆభరణాలుగా శ్రేష్టమైన జాతికి చెందిన నాగుల్ని ధరిస్తాడు. వాసుకి అనే సర్పాన్ని యజ్ఞోపవీతంగా, తక్షకుడిని నడుముకు సూత్రంగా, కర్కోటకుడిని మెడలో హారంగా ధరిస్తాడు. ఇతర ఆభరణాలు కూడా సర్పాలే. గరుత్మంతుడికి పొడవైన బాహువులు, పెద్ద మూపు, వంద చంద్రుల కాంతివంతమైన ముఖం ఉంటాయి. గరుత్మంతుణ్ణి ధ్యానిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం, నీతి, నిర్భయం, ధైర్యం కలుగుతాయి. మృత్యు భయం ఉండదు. సర్వత్రా విజయం చేకూరుతుంది. నాగ దోషాలు, కాలసర్ప దోషాలు ఉంటే అవి హరించుకొని పోతాయి. రాత్రిపూట భయం కొలిపే కలలు రావడం, కలలో నాగులు కనిపించటం వంటి వాటికి దోష నివృత్తి కలిగి కలలు రావడం నిలిచిపోతుంది. వ్యాస మహర్షి రాసిన పద్దెనిమిది పురాణాల్లో గరుడ పురాణం కూడా ఒకటి. రామాయణంలో ఇంద్రజిత్తు నాగాస్త్రాన్ని ప్రయోగిస్తే రామలక్ష్మణులు ఇద్దరూ మూర్ఛపోతారు. నాగపాశాల నుంచి వారిని విడిపించటం ఎవరి వల్ల కాలేదు. దేవలోకం నుంచి గరుత్మంతుడు రాగానే రామలక్ష్మణులను బంధించిన నాగపాశాలన్నీ విడిపోతాయి. గరుడుడి స్పర్శతోటి క్షణకాలంలో
గాయాలు మానుతాయి.
తిరుమల కొండపై శ్రీవారికి జరిగే బ్రహ్మోత్సవాల్లో అగ్ర తాంబూలం గరుత్మంతుడిదే. గరుడ సేవ ఎంతో ప్రత్యేకమైనది. దాసుడిగా, ఆసనంగా, మిత్రుడిగా, విసనకర్రగా, ధ్వజంగా ఇలా తన జీవిత సర్వస్వాన్ని శ్రీవారి సేవకు
అంకితం చేశాడు.
గరుత్మంతుడిపై లక్ష్మీనారాయణులు లేదా శ్రీమన్నారాయణుడి అవతారాలు మాత్రమే ఎక్కి కూర్చోవాలి.